నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries YouTube ఛానల్కి స్వాగతం. ఎల్వీ నగర్లోని పద్మావతి కలెక్షన్స్ నుంచి అంతా కూడా లేటెస్ట్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా వస్తున్న పస్మినా సిల్క్, అది కూడా చాలా బాగుంటుంది. క్లాత్ చాలా స్మూత్గా ఉండి చాలా బాగుంటుందండి. పేరుకు సిల్క్ కానీ చీర మాత్రం స్మూత్గా ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే కొన్ని మీకు డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ చూపిస్తున్నాను. రా మ్యాంగోలో కూడా మంచి కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. బాంద్రీ డిజైన్లో వచ్చాయి రా మ్యాంగోలో. అంటే అన్నీ చూపించేవి పార్టీ వేర్, మీకు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కట్టుకునే చీరలు లాంటివి ఈ వీడియోలో చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా 4950 రూపీస్ నుంచి 5000, ఆ తర్వాత కొంచెం రేట్ పెరిగే అవకాశం ఉంటుంది. అందుకే ముందే చెప్పాను కదండి, అన్నీ కూడా ఫంక్షన్స్కి ఇలా పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలు ఉన్న వారికి వాళ్ళకి చక్కగా పనిచేస్తాయి. మీకు ఆఫీస్ వేర్గా కూడా చాలా బాగుంటాయి. కావాలి అని అనుకుంటే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మనం పస్మినా సిల్క్ చూద్దామండి. ఇది చాలా బాగుంది. ఎందుకు నచ్చిందంటే నాకు పేరు ఏమిటో సిల్క్ అని పేరు పెట్టారు కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉందండి. జారిపోతూ ఉన్నట్టుగా చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది. ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళకి బెస్ట్ ఫ్యాబ్రిక్ అని చెప్పగలను. ఎక్కడా కూడా మనకి ఇరిటేటింగ్ లేకుండా అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంటుంది. లోపల డిజైన్ కూడా చాలా ఇలా ఇలా వస్తుంది స్మూత్గా. మనం చిన్న చిన్న పార్టీస్ కట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే సిల్వర్ కలర్ కంచి బోర్డర్ వచ్చింది దీనికి, బిగ్ బోర్డర్. చీరంతా కూడా ఫ్లోరల్ ప్రింట్. పళ్ళులో మాత్రం టిష్యూ వచ్చింది. టిష్యూ వచ్చి బ్లౌజ్ కూడా ఆ టిష్యూలోనే ఇవ్వడం జరిగింది. మీకు ఇష్టమైతే ఇదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే కాంట్రాస్ట్ ఈ కలర్లో బ్లౌజ్కి వెళ్ళి ఇది హ్యాండ్స్కి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా వచ్చిందండి. ఈ చీరలు 5950 వరకు ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ మాత్రం ఫైన్ క్వాలిటీ, చాలా బాగుంది. ఇందులో కలర్స్ అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. ఇటు వచ్చి బ్లౌజే మీకు ఆర్గంజాలో ఇచ్చారు. ఒకవేళ నచ్చకపోతే ఈ గ్రీన్ ఏదైనా ఫ్లోరల్ ప్రింట్కి లేకపోతే ప్లెయిన్కి వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. ఇది మంచి మెంతి గింజల్లోకి లావెండర్ కలర్ ఫ్లోరల్ వచ్చింది. నెక్స్ట్ మంచి యాష్ కలర్కి మంచి రెడ్ కలర్, చాలా బాగుందండి ఈ చీర కూడా. కలర్ కాంబినేషన్ బాగుంది. ఎక్కువగా ఏంటంటే లావెండర్ కలర్ని ఫ్లోరల్స్లో హైలైట్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ అది ఫ్యాషన్ కదా, సో దానివల్ల ఏంటంటే చాలా బాగుంది. అంటే కుంకుమ పువ్వు ఉంటుంది కదా, ఆ డిజైన్లా ఇచ్చారు.
నెక్స్ట్ ఇది కూడా ఒక డిఫరెంట్ గ్రీన్. ఈ గ్రీన్కి ఏంటంటే మెంతిగింజ ఎల్లో ఇచ్చారు, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. ఈ చీరలు వచ్చి 5950. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లో మరొక వెరైటీ. ఇదైతే పిచ్వాయి ప్రింట్లో వచ్చాయండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ చీరలు కూడా. దీనికి ఏంటంటే సిల్వర్ కలర్ కంచి బోర్డర్లా ఇచ్చారు. పస్మినా సిల్క్ అంటారు. అసలు ఫ్యాబ్రికే ఇది హైలైట్ అంతే, ఇంకా అంతమించి ఏమీ లేదు. కట్టుకుంటే చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం. ఇది డిజైన్ అంతా కూడా పిచ్వాయి ప్రింట్లా ఇచ్చారు. దీని బ్లౌజ్ కూడా చూద్దాం. దీనికి కూడా సేమ్ ఇలా టిష్యూ ఆర్గంజాలో ఇచ్చారు. కొంచెం డిఫరెంట్గా అనమాట. అంటే మనకి రెగ్యులర్ బ్రొకెట్లోను అయితే ఫ్లోరల్లోను అలా ఇవ్వకుండా డిఫరెంట్గా ఇచ్చారు. ఒకవేళ మీకు ఇది నచ్చకపోతే కూడా మీరు ఏం చేయొచ్చు అంటే చక్కగా దీని బార్డర్ తీసుకుని ఆ రెడ్ కలర్, ఈ రెడ్ కలర్లో బ్లౌజ్ తీసుకుని కూడా మీరు హ్యాండ్స్కి వేయించుకోవచ్చు. చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. కొంచెం యంగ్ జనరేషన్ అయితే ఇంకా చాలా అందంగా కూడా దాన్ని డిజైన్ చేయించుకోవచ్చు. ఇలా వస్తుందండి శారీ. కంఫర్టబుల్గా ఉంది, చక్కగా ఫ్యాబ్రిక్ ముందు స్మూత్గా హాయిగా ఉంది. కొంచెం పార్టీ వేర్ శారీస్ లాగా మనకి డిజిటల్ ప్రింట్, పిచ్వాయి ప్రింట్లో కంచిపట్టు చీరలు వస్తున్నాయి కదా, కొంచెం ఆ లుక్లో కనిపిస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఏంటంటే అన్ని ఇంగ్లీష్ కలర్స్, చాలా మంచి కలర్స్. ఇది కూడా చాలా బాగుంది చూడండి. దీనికి ఆల్మోస్ట్ అన్ని చీరలకి కూడా రెడ్ కలర్ బార్డరే వచ్చింది, బార్డర్ చేంజ్ అవ్వలేదు. ఇంతకుముందు మనం చూసిన చీరలో ఏంటంటే కాంట్రాస్ట్ బార్డర్లు వచ్చి బ్లౌజులు వచ్చాయి. దీనికి ఏంటంటే ప్రతి చీరకి కూడా రెడ్ కలర్ బార్డరే, రెడ్ కలర్లోనే పళ్ళు వస్తుంది. కాకపోతే టిష్యూ మీకు ఆర్గంజాలో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ నచ్చితే దానికి వెళ్ళొచ్చు, లేదంటే నేను చెప్పాను కదా అది చక్కగా హ్యాండ్స్కి తీసుకుని ఈ కలర్ మనం చక్కగా దొరుకుతాయి కదా మనకి ఫ్యాన్సీ బ్లౌజ్ లాంటివి ఏమైనా, అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. అయితే రా సిల్క్, మంచి క్వాలిటీ రా సిల్క్ తీసుకుని హ్యాండ్స్గా బార్డర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా కలర్ బాగుందండి. చిలక పచ్చలు లేకపోతే ముదురు పచ్చ అట్లా కాదు, డిఫరెంట్ గ్రీన్ అనమాట అంతే. ఇంకా లక్స్ గ్రీన్లో కొంచెం డార్క్, చాలా బాగున్నాయి శారీస్. ఇవి వచ్చి పస్మినా సిల్క్ అంటారు. చాలా అసలు డిజైన్స్ అన్నీ కూడా మంచి మంచిగా వచ్చాయండి. ఫ్లోరల్లో వచ్చి అలాగే పిచ్వాయి ప్రింట్లోనే వచ్చాయి. నెక్స్ట్ వచ్చి నేను చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఇవి మనకి రా మ్యాంగో సిల్క్లో వస్తాయి. ఇక్కడి నుంచి చూపించేవన్నీ కూడా రా మ్యాంగో సిల్క్. అయితే ఏంటంటే రా మ్యాంగో సిల్క్లో ఇది బాందిని డిజైన్. ఇది బాందిని డిజైన్ వచ్చింది, పెద్ద పెద్ద బుటీ, మీకు చీర అంతా కూడా పెద్ద పెద్ద బుటీ వస్తుంది. తర్వాత బార్డర్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ మొత్తం మీకు బెనారస్ బార్డర్ ఇచ్చారు. పళ్ళులో కూడా చాలా హెవీగా వచ్చిందండి, దగ్గర దగ్గరగా బాందిని డిజైన్. ఇది ఏంటంటే రా మ్యాంగోలో ఫ్యాబ్రిక్ గొప్పతనం, ఫ్యాబ్రిక్ బాగుంటుంది, ఒక రకమైన షైనింగ్తో మెరుస్తూ పార్టీ వేర్గా కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది. చాలా బాగుందండి చీర, కలర్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఈ డార్క్ కలర్ ఇది బ్లౌజ్, ఇది స్టార్టింగ్లో వస్తుంది. ఇది డార్క్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ చీరలు 4950లో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇలా లోపల బాందిని వీవింగ్ మొత్తం అంతా ఇది ప్రింట్ కాదు. ఈ బాందిని అంతా కూడా మీకు ప్రింట్ కాదు, శారీలో వీవింగ్లో వస్తుంది. 4950లో ఉన్నాయి. మంచి కలర్ ఇది. ఇందులో ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూపిస్తాను. ఇందులో కలర్స్ అన్నీ బాగున్నాయి. మంచి డార్క్ గ్రీన్ వచ్చిందండి, డిఫరెంట్ కలర్గా వచ్చింది, చాలా బాగుంది. 4950లో ఉంది. ఇది వచ్చి మీకు యాష్ కలర్ వస్తుంది, డబుల్ షేడ్ అనమాట. కొంచెం డార్క్ కొద్దిగా లైట్ అలా వస్తుంది. ఇదంతా డిజైన్ కాదు, మళ్ళీ చెప్తున్నా. ఈ బాందిని అంతా కూడా వీవింగ్, చీరలో వీవింగ్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. డిఫరెంట్ కలర్లో రెడ్ వచ్చి పింక్ వచ్చి చాలా బాగుంది. ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. ఇవి 4950లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి మంచి yellow, my favourite colour lemon yellow. చాలా ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ పింక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. పింక్ కూడా చాలా బాగుంది. లైట్ అండ్ డార్క్ ఇచ్చారు. తర్వాత బార్డర్ అంతా కూడా ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్. నేను చెప్పాను కదా, ఈ బాందినీలు ఏది కూడా ప్రింట్ కాదు, లోపల వీవింగ్ తోటే వస్తుంది. చాలా బాగుంది. 4950లో ఉంది. నెక్స్ట్ వెరైటీ చూసే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఫాలింగ్ జార్జెట్లో ఏంటంటే చాలా డిఫరెంట్గా వచ్చిందండి. పైతానీ బార్డర్, బోత్ సైడ్ రెండు వైపులా కూడా పైతానీ బార్డర్. మనకు మామూలుగా జార్జెట్కి ఏంటంటే ఇంతవరకు కూడా బెనారస్ బార్డర్ అలా వచ్చేది. ఇప్పుడు పైతానీ పళ్ళు అలాగే పైతానీ బార్డర్ బోత్ సైడ్ ఈక్వల్గా ఇచ్చారు. కలర్ కూడా చాలా బాగుంది, మంచి కలర్, లక్స్ గ్రీన్ అంటారు, ఇది లక్స్ గ్రీన్. తర్వాత ఏంటంటే బుట్టి వచ్చి మళ్ళీ థ్రెడ్ తోటి మీనాకారి వర్క్ కూడా వచ్చింది. చాలా బాగుందండి, పార్టీ వేర్ శారీ. దీని బ్లౌజ్ కూడా చూద్దాం. నాకు తెలిసి బ్లౌజ్ లేదు లేదు ప్లెయిన్ రాలేదు, కానీ మీకు ఇలా వచ్చిందండి, బెనారస్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంది, కాంట్రాస్ట్లో వచ్చింది అనమాట, క్రేప్లో వచ్చింది. చాలా అందంగా ఉంది చీర, కలర్ బాగుంది. Plus Paithani border and next చీర అంతా కూడా మొత్తం ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుందండి, ఒంటిని వేసుకున్నప్పుడు చాలా బాగుంది ఫ్యాబ్రిక్. బ్లౌజ్ వచ్చి మీకు గ్రీన్లో బ్లౌజ్ వస్తుంది. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. అయితే ఇది ప్రైస్ వచ్చి ఎంత అంటే మీకు 5950 వరకు ఉంది. ఇది బ్లౌజ్, క్రేప్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూపిస్తాను. బ్యూటిఫుల్గా ఉంది. ఈ కలర్ కూడా మనకి ఈ మధ్యకాలంలో రావట్లే, కొత్తగా మళ్ళీ వస్తుంది. Paithani border, both side Paithani border మునియాస్ తోటి వస్తుంది. అలాగే పైతానీ పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్, ఈ బ్లూ కలర్లో ప్లెయిన్ వస్తుంది. ఈ ప్లెయిన్ బ్లౌజ్, జార్జెట్ బ్లౌజ్ వస్తుంది.
నెక్స్ట్ ఇందులోనే ఒక డిఫరెంట్ పింక్, కనకాంబరం పింక్ అంటారు కదా, అట్లా కనకాంబరం కలర్ కూడా కాదు, పింక్ కూడా కాదు, చాలా డిఫరెంట్గా ఉందండి కలర్. ఆరెంజ్ పింక్ మిక్స్ అవుతూ వచ్చింది. 5950లో ఉన్నాయి. కొంచెం హెవీ పార్టీ శారీస్ ఇవి, పార్టీ వేర్కి బాగుంటాయి. పైతానీ బార్డర్ వీవింగ్ వలన ఏంటంటే మీకు చీరలోనే వీవింగ్ వచ్చింది ఇదంతా, దానివల్ల కొంచెం కాస్ట్ ఇవి. నెక్స్ట్ పింక్, ఇది కూడా చాలా బాగుంది. రోజ్ ఉంటుంది కదా, రోజ్ కలర్ అంటారు, ఆ కలర్లో ఉంది. పైతానీ బార్డర్, పైతానీ పళ్ళు, ప్లెయిన్ కలర్లో బ్లౌజ్. అంటే కాంట్రాస్ట్ ఏదైతే వచ్చిందో ఆ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి మీకు చూపించే శారీ ఏంటంటే ఇంచుమించు రా మ్యాంగో క్రేప్లానే వస్తుందండి. చాలా బాగుంది ఇది. ఇవి 4950లో ఉన్నాయి. ఈ చీరలు ఏంటంటే చక్కగా సిల్వర్ గోల్డ్, సిల్వర్ గోల్డ్ బుటీస్ వచ్చాయి. బోత్ సైడ్ రెండు వైపులా కూడా బార్డర్ వచ్చింది. పైన కొంచెం చిన్నది, కింది వైపున కొద్దిగా కంచి బార్డర్లా వచ్చింది. చాలా బాగుంది. ఇది పార్టీ వేర్ శారీ లాగా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది, ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది పళ్ళు. నెక్స్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది వీటికి. ఇది రెడ్ కాదు, పింక్ కూడా కాదండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇది. చాలా బాగుంది చీర. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఈ చీరలు 4950లో ఉన్నాయి. ఇందులో కలర్స్లోకి వెళ్దాం. ఇది వచ్చి మీకు మంచి గ్రీన్, బాటిల్ గ్రీన్ అని అనలేం కానీ బాటిల్ గ్రీన్ బ్లాక్ మిక్స్ అవుతూ వస్తుంది కదా కలనేతలో, ఆ కలర్. నెక్స్ట్ వచ్చి మంచి టమాటా రెడ్, చాలా బాగుందండి. లైట్ వెయిట్ కూడా ఉన్నాయి, ప్లస్ పార్టీస్కి వాటికి చాలా బాగుంటాయి. కిట్టి పార్టీస్కి, లేకపోతే మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇది కూడా చాలా బాగుంది. కాఫీ పొడి కలర్ ఇది. నెక్స్ట్ పింక్ కూడా చాలా డిఫరెంట్ పింక్ అండి. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని పద్మావతి గారు పంపించి శారీస్ మీరు బుక్ చేసుకోవచ్చు. పద్మావతి కలెక్షన్స్ వచ్చి మనకి ఎల్బీ నగర్లో ఉంది. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. ఈ చీరలు 4950లో ఉన్నాయి. నెక్స్ట్ నేను మీకు రా మ్యాంగో శారీస్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చినప్పుడు అసలు పద్మావతి మేడం దగ్గర చాలా బాగా డిమాండ్లో వెళ్ళాయి ఈ శారీస్. బాగున్నాయి కూడా, ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇందులో మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. అసలు రా మ్యాంగో అని పేరు ఎలా పెట్టారో కానీ డిఫరెంట్ ఫ్యాబ్రిక్, మెరుస్తూ చక్కగా షైనింగ్గా. ఇవి ప్యూర్లో మనం పార్టీ వేర్ ప్యూర్కి వెళ్ళిపోవాలంటే ఒక 20,000 అలా వెళ్ళిపోవాలి. సో మనకి చక్కగా బెనారస్ జార్జెట్ శారీలా ఉంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ చిన్న బుట్టితోటి ఇలా వచ్చిందండి. కలర్ అయితే చాలా బాగుంది. ఇవి మాత్రం 5950 వరకు ఉన్నాయి. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది ఒక కలర్, ఇది రెడ్ వచ్చి ఇలా, ఈ చీరంతా ఈ రెడ్ వస్తుంది, ఈ వైలెట్ కలర్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఈ వైలెట్ కలర్ వస్తుంది.
నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది ఈ కలర్ వస్తుంది, దీన్ని వైలెట్ కలర్ అంటారు. వైలెట్ కలర్ బాడీకి వచ్చింది. తర్వాత గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా మీకు ఆ కలర్ వస్తుంది. ఇది కూడా బాగుంది. మనం ఇప్పుడు ఈ లెమన్ ఎల్లోకి పింక్ చూసాం కదా, ఇప్పుడు పింక్, ఈ పింక్కి లెమన్ ఎల్లో వచ్చింది. చాలా బాగుంది ఈ చీర కూడా. నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం. ఇది బ్లూ, ఒక రకమైన డిఫరెంట్ బ్లూ. మొత్తం చీర వీవింగ్ వస్తుందండి. చీర అంతా కూడా మీకు ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది, అంటే ఫుల్ జాల్ లాగా. బార్డర్లో కూడా హెవీగా వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్, అలాగే కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చి మళ్ళీ డిఫరెంట్గా బ్లూ బార్డర్ వచ్చింది, చీర గ్రీన్ వచ్చింది. చాలా బాగుంది. ఇవి రా మ్యాంగో శారీస్. మీరు వీడియోని స్కిప్ చేయకండి, నేను మళ్ళీ మరొక వెరైటీ కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి కొంచెం ఫ్యాన్సీ వెరైటీలో మనకి కొద్దిగా తగ్గుతుందండి. 2450లో ఉంటాయి. ఇది ఆర్గంజా, సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా బాగుంది. మామూలు మనకి ప్యూర్లో కొంచెం కుచ్చి ఇట్లా పెట్టుకుంటే రావు, అలా నిలబడిపోయి మనకి కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కానీ ఇది ఫ్యాన్సీ ఆర్గంజా మాత్రం ఏంటంటే నేను ఈ మధ్యకాలంలో గమనించింది, ప్యూర్ కంటే కూడా ఫ్యాన్సీ ఆర్గంజాలో చక్కగా క్లాత్ మాట వింటుందండి, చాలా చక్కగా ఉంది. బోత్ సైడ్ రెండు వైపులా కూడా ఫ్లోరల్ వచ్చింది. చీర అంతా కూడా చిన్న ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. పళ్ళు అంతా కూడా మొత్తం మీకు ఫ్లోరలే. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. బ్లౌజ్ మంచిగా ఇచ్చారు, బెనారస్ బ్లౌజ్ ఇచ్చారు. బెనారస్ సాఫ్ట్ పట్టు ఉంటుంది కదా, క్రేప్ బ్లౌజ్ లాగా అలా ఇచ్చారు. చాలా బాగుంది, చిన్న బుట్టితోటి. లోపల డిజైన్ ఇలా వస్తుందండి మీకు. పైన అంతా కూడా ఫ్లోరల్ వచ్చి చక్కగా అదంతా కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ కింద వైపున హాఫ్, పళ్ళు దగ్గర మాత్రం ఎక్కువ వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్క కలర్ నేను చూపిస్తాను. నేను మంచి కలర్స్, మూడు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. రెండు వైపులా కూడా బార్డర్ బదులు ఏంటంటే ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు వెరైటీగా. చీరంతా కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి బెనారస్ బ్లౌజ్ లా వచ్చింది. పిల్లలకి బాగుంటుంది, ప్లస్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే పటోలా. పటోలాలో చూపిస్తాను నేను మీకు. ఇది వచ్చి పటోలా క్రేప్లోకి వస్తుందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే ఫైన్ క్వాలిటీ. దీన్ని మళ్ళీ మీరు లెహెంగా లాంగ్ ఫ్రాక్స్లో కూడా వెళ్ళిపోవచ్చు. ఇవి 2950 దాకా ఉన్నాయి. దీనికి ఏంటంటే విదర్భ బార్డర్, ఇది వీవింగ్లోనే వస్తుంది, మొత్తం చీర వీవింగ్లోనే వస్తుంది. దీని స్పెషల్ ఏంటంటే చీర స్పెషల్ మిడిల్ అంతా కూడా మనకి చక్కగా మంచి టస్సర్ ఫ్యాబ్రిక్ లాగా మంచి సాఫ్ట్ టస్సర్ ఇచ్చారు డిజైన్తో. ఇది పటోలా డిజైన్, కింద బార్డర్ వచ్చి విదర్భ బార్డర్, మళ్ళీ పై వైపున కూడా విదర్భ బార్డర్ వచ్చింది. చాలా బాగున్నాయి ఈ చీరలు. అంటే ప్యూర్ పటోలా పట్టు చీరలు ఉంటాయి కదా, ఆ లుక్లో ఉంది. దీని బ్లౌజ్ ఇలా ఫ్లోరల్ ప్రింట్ తోటి ఇలా వచ్చింది. క్లాసీగా ఉందండి చీర. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను.
ఇది వచ్చి మంచి రెడ్కి మంచి మెరూన్ కలర్ అలా డిఫరెంట్గా వచ్చింది. బోత్ సైడ్ రెండు వైపులా కూడా విదర్భ బార్డర్. ఇది గ్రీన్, మంచి గ్రీన్. దీనికి ఏంటంటే బాటిల్ గ్రీన్ మనకి పటోలా డిజైన్ ఇచ్చి బార్డర్ విదర్భ బార్డర్ ఇచ్చారు. Patola, Vidarbha border plus fancy tussar, మూడు రకాల వెరైటీస్ని ఈ చీరలో తీసుకొచ్చారండి. ఇది మళ్ళీ ఏంటంటే మొత్తం మనకి పటోలా డిజైనే, మొత్తం శారీ అంతా కూడా పటోలా డిజైనే వస్తుంది. ఇంకా వేరే అలా మనకి డిజైన్గా రావడం అలా ఉండదు. మొత్తం ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను, ఇలా వస్తుంది. ఇది కూడా బాగుంది చీర. అండ్ దీని బ్లౌజ్ వచ్చి మొత్తం పటోలా బ్లౌజ్ అండి. ఇది చాలా అందంగా ఉంది చీర, ఇంక చూసుకోక్కర్లా. ఈ మా పటోలా బ్లౌజ్ మళ్ళీ మీకు చాలా వాటి మీదకి మ్యాచింగ్ అవుతుంది, చాలా బాగుంది. దీంట్లో మరొక కలర్ ఉంది. ఇవి 2950. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, ఫ్రీ మెయింటెనెన్స్, మీ ఇష్టం ఎలా అయినా వాడేయండి, చక్కగా చీర మన్నుతుంది. ప్లస్ విదర్భ బార్డర్ తోటి వచ్చింది, బోత్ సైడ్ రెండు వైపులా కూడా. మిడిల్ అంతా పటోలా డిజైన్, బ్లౌజ్ వచ్చి పటోలా బ్లౌజ్, చాలా అందంగా వచ్చింది. ముందు ముందు చూపించిన బార్డర్ది డిఫరెంట్గా ఉంది, ఇది కూడా డిఫరెంట్గా ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని పద్మావతి గారు పంపించి చక్కగా శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. పద్మావతి కలెక్షన్స్ మనకి ఎల్బీ నగర్లో ఉంది. మీరు ఇంటికి వచ్చి చూసుకుంటానన్నా కూడా పద్మావతి గారి నెంబర్ ఇస్తాను కాబట్టి మేడంతో మాట్లాడుకుని చక్కగా లొకేషన్ తీసుకుని ఇంటి దాకా కూడా రావచ్చు. అంటే ఆల్ వెరైటీస్ మీకు ఎక్కువ కావాలి అని అనుకుంటే కనుక పెట్టుబడి బట్టల నుంచి పెళ్ళికి సంబంధించిన చీరల వరకు కూడా ఆల్ వెరైటీ ఉంటాయి. ప్యూర్ కుప్పడం, గద్వాలు, కంచి పట్టు, నారాయణపేట పట్టు, చందేరి పట్టు, తర్వాత ఆల్ ఓవర్ బెనారస్ ఫుల్ జాల్తో ఉన్న పట్టు, ఇలాంటివన్నీ. కథాన్ పట్టు, కథాన్ పట్టులో అయితే మంచి మంచి కలర్స్ వచ్చాయండి. సో మీరు స్టోర్కి వచ్చి కూడా చూసుకోవచ్చు. ఇక తర్వాత వీడియోలో అంటారా, నాకు పాసిబుల్ లేనప్పుడు నేనంటే చాలా వరకు కూడా పద్మావతి కలెక్షన్స్ నుంచి నేను బడ్జెట్ రేంజ్ అందించే ప్రయత్నం చేస్తూ వస్తున్నాను. ఎందుకంటే అందరికీ కూడా యూజ్ అవ్వాలి, చాలా ఎక్కువ కలెక్షన్ వస్తూ ఉంటుంది ఇక్కడికి. సో మీరు చక్కగా వీడియోస్ను ఫాలో అవుతూ ఉంటే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను, మీకు నచ్చిన చీరను మీరు బుక్ చేసుకోవచ్చు. శారీ బిజినెస్ వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. ఎందుకంటే ఎక్కువ ఫ్యాన్సీ వెరైటీ, లేటెస్ట్ ఇంకా మార్కెట్లోకి రాని ఫ్యాన్సీ వెరైటీ చాలా వరకు కూడా పద్మావతి కలెక్షన్స్కి వస్తుంది. మీరు చక్కగా తీసుకువెళ్ళి మీ శారీ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.